బాలికల దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మరియు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ విభాగం ఆధ్వర్యంలో మన ఇంటర్నేషనల్ స్వచ్ఛంద సంస్థలైనటువంటి వైఆర్జీ కేరు వారు ప్రత్యేకంగా అక్షయ పాత్ర సంస్థతో కలిసి ఈ రోజున వంద మంది నుంచి మూడు వందల యాభై మంది పిల్లలకి న్యూట్రిషన్ ప్రోగ్రామ్ సపోర్ట్ చేయడానికి అక్షయ పాత్ర నుంచి మనకి న్యూట్రిషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళలో మొత్తం కూడా పిల్లలందరూ కూడా హెచ్ఐవితో జీవిస్తున్న వాళ్ళు, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళకి ఈ న్యూట్రిషన్ సపోర్ట్ని అక్షయ పాత్ర నుంచి ఇవ్వుతుంది. దీనికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లి జిల్లాలో ఉన్నటువంటి అందరు పిల్లలకు కూడా ఈ సౌకర్యం అందు కలిగించే విధంగా ప్రత్యేక ప్రణాళికలు చేస్తున్నాం. మూడు వందల యాభై మంది పిల్లల్ని డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మూడు వందల యాభై మంది పిల్లలు రావడం జరిగింది. నేను Madhusudan Rao, district programme manager, AIDS control society, D M and H.
బాలికల దినోత్సవం సందర్భంగా ఈరోజు మన నీడెడ్ పీపుల్ ఎవరైతే ఆర్ఫన్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేశారు మన మధు గారు, దుర్గా గారు. వీళ్ళ ద్వారా మేము మూడు వందల యాభై మంది ఆర్ఫన్స్కి ఈరోజు నిత్యావసర సరుకులు పంపిణీ చే జరుగుతుందండి. వాళ్ళకి ఒక నెల రోజులు సరిపడా న్యూట్రిషన్ ఫుడ్ అంటే రైసు, గోధుమ పిండి, నూనె, శనగలు, చక్కెర, పసుపు, కారము, గరం మసాలా అన్ని మొత్తం అలాంటి తొమ్మిది రకాల ఐటమ్స్ని వాళ్ళకి ఇరవై ఒక్క రోజు సరిపడే వాళ్ళ ఫ్యామిలీకి సరిపడేటట్టుగా నిత్యావసర సరుకులు మనం ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు మా యొక్క అక్షయ పాత్ర ఉపాధ్యక్షులు వంశీధర్ దాస్ గారి ఆధ్వర్యంలో మరియు మధు గారు, దుర్గా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము జయప్రదంగా చేస్తున్నామండి. మేము ప్రతిరోజు పదిహేను లక్షల మందికి పేద పిల్లలకి మేము భోజన సహకారం కూడా చేస్తున్నామండి. అదేవిధంగా గుంటూరులో సుభోజనం ద్వారా కూడా మేము ఫుడ్ సప్లై చేస్తున్నామండి. ఈ అక్షయ పాత్ర ద్వారా విజయవాడ, గుంటూరులో కోవిడ్ వాళ్ళకు కూడా ఎవ్రీడే నాలుగు వేల మందికి లాస్ట్ మంత్ వరకు మేము భోజనం సప్లై జరగడం జరిగింది.
ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఎయిడ్స్ కంట్రోల్ విభాగం, అదేవిధంగా అక్షయ పాత్ర అవి సహకారంతో కానీ రెండు వందల యాభై మంది పిల్లలకి హెచ్ఐవితో జీవిస్తున్నటువంటి పిల్లలు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా కేర్ గివర్ ఎవరైతే హెచ్ఐవితో పా జీవిస్తున్నటువంటి మరో యాభై మంది కేర్ గివర్స్కి ఈరోజు న్యూట్రిషన్ సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చినటువంటి మన అక్షయ పాత్ర వారికి వైఆర్జీ కేర్ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు. వాళ్ళకి ఈరోజు ఏంటంటే ఇక్కడ జిల్లాలో ఎనిమిది వందల మంది హెచ్ఐవితో జీవిస్తున్నటువంటి పిల్లలు, ఏఆర్టీ మందులో ఉన్నటువంటి ఈ పిల్లలు ఏదైతే ఉందో వీళ్ళకి పౌష్టికాహార అవసరం ఉందనేటువంటి గుర్తించి ఈ దాతల సహకారంతో ప్రతి నెలలో ఒక దాతని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా రెగ్యులర్గా న్యూట్రిషన్ అందే విధంగా ఏఆర్టీ మందులతో పాటుగా ఇది అందించడానికి వైఆర్జీ తరఫున కృషి చేస్తున్నాం. ఈరోజు బాలికల దినోత్సవం సందర్భంగా ఈ వీళ్ళకి పౌష్టికాహారం అందించడానికి వచ్చినటువంటి అక్షయ పాత్ర, దీనికి మాకు సహకరిస్తున్నటువంటి ఎయిడ్స్ కంట్రోల్ విభాగం మధు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మా వైఆర్జీ కేర్ తరఫున. Thank.